ప్రచారానికి సిద్ధమయ్యారట జూనియర్ ఎన్టీఆర్. మరి బాబాయ్ బాలయ్య కోసం ప్రచారానికి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎలాగైనా నందమూరి బాలకృష్ణ అఖండ మెజారిటీతో గెలవాలని అయితే ఆయన కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. బాలయ్య బాబుకి సంబంధించిన ఈ విషయం అయితే ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు సైతం వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ భారీ మెజారిటీతో అయితే తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకుంటూ ముందడుగు వేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ మంచి మెజారిటీతో అయితే తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని కోరుతూ ముందడుగు వేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టే ప్రేక్షకులు కూడా ఈ విషయం పట్ల ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా సమాచారం. సో తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో ఇప్పుడు ముందుకొచ్చారు. సో నందమూరి బాలకృష్ణ పోటీ చేస్తున్నటువంటి హిందూపురం నియోజకవర్గంలో ఆయన గెలవాలని కోరుకుంటూ ముందుకొచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని అయితే కోరుతున్నారు. అంతేకాకుండా భారీ మెజారిటీతో గెలవడం అనే కాకుండా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ భారీ విజయం సాధించాలని తన బాబాయ్ కోసం హిందూపురం నియోజకవర్గంలో ఆయన అడుగుపెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ప్రకటించి బాబాయ్ అబ్బాయిని కనుక ఒక్కసారిగా అయితే తెలుసుకుంటుంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి విషయం తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఎట్టకేలకు బాబాయ్ కోసం రావడం అభిమానుల్ని ఆనందపరుస్తోంది.